యా, ఈ కాలువ మేము చేయలేము, ఆడవాళ్ళమే. అయ్యా మొత్తం కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం, ఆయనకి మృగాలు ఇచ్చినా బాధ లేదయ్యా.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఉపాధి హామీ పథకానికి అయితే వెళ్ళాను. సరదాగా వీడియో తీసాను అనమాట. మా గ్రామంలో ఉపాధి హామీ పథకానికి వెళ్ళి అక్కడ జరిగింది వీడియో తీసి పెడుతున్నాను, చూడండి.
నీళ్ళు పోలేరా, మగవాళ్ళు అయితే చేస్తారు. ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు మగవాళ్ళు ఏదో పని వెళ్తారు, ఆడవాళ్ళు వచ్చి చేస్తారు. ఇది ఇవాళ
మాది ఇసుక నేల కాబట్టి చిన్న చిన్న బోధులు అయితే తీయాల్సి వచ్చేది. అయితే ఆ బోధులు లేకపోవటం వలన ఇలా పెద్ద కాలువలో ఇలా గిడ్డి పీరకపోవటం, జమ్ము ఉండటం వలన ఆ జమ్ము అయితే కొయ్యటానికి వచ్చామన్నమాట.
ఎలాగోళ్ళు ఉన్నారా అందరూ?
కత్తిలేదా?
ఇక చేస్తానికి మటుకు పనికొస్తాం.
చెప్పు మా, నీకు ఏదైనా కష్టం ఉంటే చెప్పు.
యా, ఈ కాలువ మేము చేయలేము, ఆడవాళ్ళమే. మాకేమన్నా కాలువలు చూపియండి, లేకపోతే మా పెద్ద కట్ట అన్నా మా కాలువ కట్ట అన్నా చేసుకుంటాం. లేకపోతే ఏంది?
ఈ పెట్టేస్తా.
కష్టం మేము చేయలేమయ్యా. పెద్ద మందిరా.
మా అమ్మ సరదాగా మాట్లాడుతుంది కానీ అదే నిజమండి. అది చేయటానికి చాలా కష్టంగా ఉంది. చాలా వాసన, పాములు, జలగలు కూడా ఉన్నాయి. అలాగే చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే నేను రంగంలోకి దిగాను. అయితే నేను మాత్రం కిందకి దిగలేదు, ఎందుకంటే జలగలు అంటే నాకు చాలా భయం. జలగలు ఉంటాయని నేను అసలు కింద దిగలేదు. పై పైన ఉండి మొత్తం అవి పైకి ఒడ్డుకేసాను అనమాట.
పొత్తి పొత్తిగా పొత్తి పొత్తిగా ఈ పొత్తి పొత్తిగా తీసుకో.
గారిపోయింది గారిపోయింది అయ్యా, నిలువునే మాక అడ్డంకి అడ్డంకి గారిపోయింది.
మళ్ళీ ఆడేసుకుంటావా? మరి ఎక్కడైతే ఇటు పడేసుకో.
చూస్తున్నారు కదా, అదంతా ఎట్లా ఉందో జమ్మి పెద్ద తోటలాగా మొలిచిపోయింది. అదంతా కొయ్యాలి ఇప్పుడు మేము.
బాగున్నారని బాబాయ్ చేసే పని కట్టం ఉండిద్ది.
ఇదిగో ఈయన మాత్రం అసలు పని చేయడయ్యా, మొత్తం కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం. ఆయనకి మృగాలు ఇచ్చినా బాధ లేదయ్యా. మాకు మాత్రం కాలువలు ఇయ్యయ్యా, మేము చేయలేమా? మేము ముసలోళ్ళమా, సవర్ల జబ్బులోళ్ళమా అందరమా?
పైకి లేపాడుగా కాలు.
కాలు.
కానీ ఎంత కష్టమైనా సరదా సరదాగా అందరం ఇలా కలిసి మెలిసి పని చేయటం చాలా ఆనందంగా ఉండిద్ది. అందరూ ఒకసాట ఉండి సరదాగా మాట్లాడుకుంటాం.
మురిగాల్లో దిగిన వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానాలు చేయండి అయ్యా కూడా.
అటు వెళ్తే లేదు ఇంటికి. పెద్ద పిల్లోడు.
నేను అడగలేదు.
ఎదరకురండి, ఎదరకురండి.
లాస్ట్కి అయితే పని అయితే అంతా క్లియర్ చేసాము. ఇప్పుడు ఒక ఆమె వచ్చి అయితే మాకు వచ్చినట్లు మచ్చరేస్తారు, వచ్చి మచ్చరేసుకొని అయితే ఇంటికి బయలుదేరుతాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఇంకా కొంతమందికి ఉపయోగపడుతుంది.